Welcome to A P Today News. YSR party ప్రజలను జోగన్న గెలుపును ఆపేది ఎవడ్రా అంటూ నినాదాలు చేస్తున్న పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు. పోటెత్తిన పార్వతీపురం నియోజకవర్గం వైయస్సార్ పార్టీ జన సునామీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నామినేషన్ ఘట్టానికి ముందుగా శ్రీ వరసిద్ధి వినాయకుడిని దర్శించుకుని అర్చన చేసి ఆశీర్వాదం తీసుకుంటున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ అలజంగి జోగారావు గారు మరియు అరకు ఎంపీ అభ్యర్థి శ్రీమతి గుమ్మ తనుజ రాణి గారు. పార్వతీపురం అసెంబ్లీ స్థానానికి వైసీపీ నుంచి నామినేషన్ దాఖలు చేసిన అలజంగి జోగారావు మరియు అరకు పార్లమెంట్ స్థానానికి తనుజ రాణి గారు. పార్వతీపురం పట్టణంలో గల పాత బస్టాండ్ నుండి కార్యకర్తలు, నాయకులతో భారీ ర్యాలీ. ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
అమ్మా నమస్తే చెల్లి, మీ అన్నయ్యని గుర్తుపెట్టుకో తల్లి.
సోదరులందరూ కూడా సహకరించాలి దయచేసి. అమ్మా, ఇటు ఎవరు ఉండదు, ఇటు పక్క సుందరాన్ని, ఇటు పక్క దింపు అందరినీ.
బాబు, డివైడర్ నుంచి దిగిపోండి. కార్యకర్తలు అందరూ డివైడర్ నుంచి దిగిపోవాలి.
దిగిపోవాలి, దిగిపోవాలి, దిగండి.
దిగండి, దిగండి, దిగండి.
దిగండి.
తొమ్మిది సంవత్సరాలు కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరుగుతుంది. జగనన్న దీవెనలతో, ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, మరి ముఖ్యంగా పెద్దలు ప్రసన్న కుమార్ గారు కానీ, రమాదేవి గారు కానీ, వాకా నాగేశ్వరరావు గారు కానీ, అలాగే చైర్పర్సన్ గారు కానీ, మా పట్టణాధ్యక్షులు బాలు కానీ, మన మా వైయస్సార్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతుగా ఈ పార్టీ గెలుపు కోసం జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని వైయస్సార్ పార్టీకి అండగా తోడుగా ఉందని చెప్పడానికి ముక్త కంఠంతో ఈ పార్టీ శ్రేణులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఒకటే నినాదం, గుండె నిండా జగనన్న పెట్టుకొని, భుజాన్ని పైన జగన్మోహన్ రెడ్డి గారు జెండా పట్టుకొని జగనన్న ముఖ్యమంత్రి చేసే వరకు మేము నిద్రపోమని చెప్పి ముక్త కంఠంతో కార్యకర్తలు చెప్పడం మేము విన్నాము, చూసాం.
ఈ పార్టీ ఆలోచన విధానం ఏంటంటే పేదవాడికి మంచి చేయడానికి, రైతాంగానికి మంచి చేయడానికి, డ్వాక్రా అక్కచెల్లెళ్ళకి మేలు చేయడానికి, నిమ్న జాతుల్ని, అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాలని కాపాడుకోవడం ఈ ప్రభుత్వ లక్ష్యం. ఈ పార్టీ ఆలోచన విధానం రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని తీసుకెళ్ళడానికి, మాయ మాటలు చెప్పడానికో, అబద్ధాలు చెప్పడానికో, మోసం చేయడానికో, దగాకోరుతనం చేయడానికో కాదు. ఈ పార్టీ ఆలోచన అనేది పేదవాడు నమ్ముకునేవాడికి, కష్టంలో ఉన్న రైతన్నకి, డ్వాక్రా అక్కచెల్లెలకి, నిరుద్యోగ యువతి యువకులకి, గ్రామాల్లో ఉండే నాయి బ్రాహ్మణులు, రజకులు, నేతాగీత కార్మికులు, అట్టడుగు వర్గాలు, ఎస్సీ ఎస్టీలకి ఈ ప్రభుత్వం తోడుగా అండగా ఉందని చెప్పడానికి ఈ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ చేయడం జరుగుతుంది. ఈరోజు మీరు చూసారు, ఈ గ్రా ఈ పట్టణంలో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఒకటే ఆలోచన, మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం, జోగారావు గారిని ఎమ్మెల్యే చేసుకుంటాం, తనూజారాణి గారిని ఎంపీ చేసుకుంటామని చెప్తున్నారు. మీరు చూశారు ఈ అభిమానాన్ని, ఈ ప్రేమని మళ్ళా మా మాతో కొనసాగించని ప్రతి కార్యకర్తకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే జగనన్న ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకి గత యాభై తొమ్మిది నెలలుగా మంచి చేస్తూ ముందుకెళ్ళిన సందర్భం మనం చూసాము. ఇందులో కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, మరి ముఖ్యంగా దళారితనం లేదు, మధ్యవర్తి లేదు, లంచం లేదు. ఈ వ్యవస్థ అనేది పేదవాడి కోసం, ఇబ్బందుల్లో ఉన్న రైతన్న కోసం, డ్వాక్రా అక్క చెల్లెల కోసం, లేదా పిల్లలు చదివించుకున్న చెల్లి కోసం, లేదా పిల్లలు ఉన్నత స్థానానికి వెళ్ళాలని విద్యా దీవెన, వసతి దీవెన కార్యక్రమాలు పెట్టి ఈ పేదవాడిని కాపాడుకునే ఈ ప్రభుత్వానికి మద్దతుగా తోడుగా ఉన్నందుకు ప్రతి వైయస్సార్ పార్టీ కార్యకర్తకి ఈరోజు మండు టెండర్లో మండు టెండర్లో ముక్త కంఠంతో నేనేమనుకున్నానంటే పది గంటలకి క్లోజ్ చేద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళ అభిమానంతో వాళ్ళ ఆశీస్సులతో పన్నెండున్నర అవుతుంది. అయినప్పటికీ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇంకా వాళ్ళ ప్రేమని, వాళ్ళ వాళ్ళ ఆలోచనని, వాళ్ళ అనురాగాన్ని ముందు ముందుకు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పార్వతీపురం నియోజక వైయస్సార్ సిపి అడ్డా జగన్మోహన్ రెడ్డి గారి కానుక ఇవ్వడానికి ఈ పార్టీ శ్రేణులందరూ సిద్ధంగా ఉన్నారని, మేమంతా జగనన్నతో సిద్ధమని చెప్పే కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ రావడం జరిగిందనే విషయాన్ని మీ అందరూ కూడా సభముఖంగా తెలియపరుచుకున్నాను. Thank you.